మనుషులందరూ రాక్షసుల సమాజంలో నివసిస్తూ ఉన్నారు. అంటే రాక్షస రాజ్యాలు నడుస్తూ ఉన్నాయని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ధర్మస్థల ఇది శివుడి మహాక్షేత్రం. ప్రజలు ఆయన దర్శనం కోసం లక్షల్లో వెళ్ళి చూస్తూ ఉంటారు. కానీ ఈరోజు అక్కడ ఒక భయంకరమైన సత్యం బయటపడింది. అదేంటి అంటే, అక్కడ శానిటైజేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక వ్యక్తి చాలా కాలం అతను కనిపించకుండా వెళ్ళాడు, వేరే చోట పనిచేసుకుంటున్నాడు ధర్మస్థలం నుంచి. అతను రివీల్ చేసిన ఒక విషయం ఏంటి అంటే, మనం చూసే క్రిమినల్ యాక్టివిటీస్ ఉండే సినిమాలు ఉంటాయి, క్రైమ్ సినిమాలు. ఎప్పుడో కొన్ని చాలామందిని చంపేసి సమాధులు పెడతారు. ఏదో ఒక విషయం నుంచి బయటకు వచ్చి హీరో వెళ్ళి వాటన్నిటిని వెతికి బయటికి తీస్తూ ఉంటాడు. సో ఇలాంటి కథనే ఇప్పుడు అక్కడ సత్యంగా కనిపిస్తూ ఉంది, నిజమైంది. అదేంటి అంటే, అతను ఏమని చెప్తా ఉన్నాడంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు అంటే దాదాపుగా మూడు దశాబ్దాలు, అంటే ముప్పై సంవత్సరాల కాలంలో ఎంతోమంది అమ్మాయిల్ని, స్త్రీలని అక్కడ మానభంగాలు చేసి చంపేశారు. వాళ్ళని పూడ్చిపెట్టడానికి నేనే సహాయం చేశాను. అలాగే వచ్చేసి వాళ్ళ మీద డీజిల్ బస్ తగలబెట్టడం కూడా జరిగింది, దానికి కూడా నేను సహాయం చేశాను. వాళ్ళ పేర్లు నేను చెప్పినట్లయితే నన్ను చంపేస్తారు, సో మీరు నాకు రక్షణ ఇస్తే మీకు వాళ్ళ పేర్లు చెప్తాను అని చెప్పేసి ఒక వ్యక్తి పోలీసులకి కోర్టులకి లెటర్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు అతని మీద విచారణ జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడు ముప్పై సంవత్సరాల కాలం ఇంత పెద్ద అకృత్యం జరిగిపోయింది అక్కడ. మహిళలని చంపడం కావచ్చు, దానిలో కొంతమంది పురుషులు ఉన్నాయా, పురుషులు కూడా ఉన్నారని అతను చెప్తా ఉన్నాడు. సో ఓవరాల్గా చూసినప్పుడు ముప్పై సంవత్సరాలు అక్కడ పరిపాలన లేదా, రాజ్యాంగం అమల్లో లేదా, పోలీసులు లేరా, కోర్టులు లేవా, ముఖ్యమంత్రులు లేరా అంటే ఇవన్నీ కూడా లుప్తం అయిపోయినాయి. అంటే కనిపించకుండా పోయినాయి. ఉన్నారు అంటే ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు తప్ప ప్రజల రక్షణ జరగడం లేదు. సో ఒక వ్యక్తి బయటకు వచ్చి ఇన్ని దాదాపుగా చెప్పడం ఏంటంటే వందల మందిని చంపేశారు అక్కడ, వాటికి నేను సహాయం చేశాను పూడ్చిపెట్టడానికి అని అతను చెప్తా ఉన్నాడు. మరి ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉన్నారు? అసలు దీనికి కారణం ఏంది? అప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేసినాయి, పోలీస్ ఆఫీసర్లు ఏం చేసారు, చట్టాలు ఏం చేసినాయి? ఓవరాల్గా ఏంటంటే ప్రజలను మేము కాపాడలేము అని రెండు చేతులు ఎత్తి వీళ్ళు కూర్చున్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఈరోజు ప్రజలు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు తప్పితే ఎవరు వాళ్ళని కాపాడటానికి లేరు అనేది స్పష్టంగా అర్థమైంది. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడైతే మరి వాళ్ళని శివుడు రక్షిస్తాడా లేకపోతే ఇంకేం రక్షిస్తుంది అంటే అది ఆ శివుడే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ధర్మస్థల లాంటి ఒక పుణ్యక్షేత్రంలో వందలాది మహిళలను చంపి పాతిపెట్టిన ఒక వ్యక్తి చెప్తున్నాడంటే సమాజం సిగ్గుపడాల్సిన అంశం. సో మరి దీనికి ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి, ఎవరు ఎలా స్పందిస్తారు, ఏంటి కథా కమామిష అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గానైతే అందరూ సిగ్గుపడి తలంచుకోవాల్సిన అవసరం. ఈరోజు సమాజంలో రాక్షస మూకల మధ్య జీవిస్తున్నామని క్లియర్గా అర్థమైపోయింది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం. మేము ఏమీ చేయలేం, మీ చావు మీరు చావండి అని చెప్తా ఉన్నాయి ప్రభుత్వాలు కావచ్చు, చట్టాలు, న్యాయాలు, పోలీసులు, వీళ్ళందరూ కూడా. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.